గండికోటను సందర్శించిన జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్, ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి. అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు. ప్రముఖ పర్యాటక కేంద్రమైన గండికోటను మంగళవారం సాయంత్రం పర్యాటక శాఖ ముఖ్య కార్యదర్శి అజయ్ జైన్, జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్, ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సందర్శించారు. గండికోటను అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేయడానికి ఇటీవల సాస్కీ నిధులు ఎనభై కోట్ల రూపాయలు విడుదల చేసిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా గండికోటలో చేపట్టాల్సిన అభివృద్ధి పనులు, రోప్వే, కోటలో లైటింగ్ తదితర పనులు చేపట్టాల్సిన నిర్మాణాలపై చర్చించారు. అలాగే ఒబేరాయ్ సంస్థ చేపట్టనున్న సెవెన్ స్టార్ హోటల్ నిర్మాణ ప్రాంతాన్ని పరిశీలించారు. ఏది ఏమైనా గండికోటకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకురావడానికి చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై అధికారులు చర్చించినట్లు తెలుస్తుంది. ఈ కార్యక్రమంలో టీడీపీ ఇన్ఛార్జి భూపేశ్ రెడ్డి, జమ్మలమడుగు ఆర్డీఓ సాయిశ్రీ, తహసీల్దార్ శ్రీనివాసరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.